హాయ్ అండి, ఈరోజు మృగశిర కార్తి కాబట్టి స్పెషల్గా ఫిష్ తింటారు ఈరోజు. సో అందుకని మేము ఫిష్ తెచ్చుకున్నాము. మా మమ్మీ అన్ని వంటలు సూపర్గా చేస్తుందండి. సో ఈ వీడియోలో చేపల పులుసు ఎలా చేస్తుందో చూసేద్దాం. చేపల పులుసే కాదండి, ఈరోజు చికెన్ కూడా చేస్తున్నాము. ఎందుకంటే యాక్చువల్గా మా కజిన్ ఉన్నారు, తను చేపలు తినరు, అందుకని మేము తన కోసం స్పెషల్గా చికెన్ చేస్తున్నాము. లేదంటే ఓన్లీ ఫిషే ఉండేది. సో ఒక కడాయిలో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి అండ్ ఆనియన్స్ వేసుకోండి మీకు సరిపడినంత. దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా వేగుతాయి ఆనియన్స్. Then అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలండి, లేకపోతే ఆ పచ్చివాసన స్మెల్ ఉంటుంది కదా, సో టేస్ట్ అంతా మారిపోతుంది. సో బాగా వేగాలి. అండ్ సరిపడినంత పసుపు యాడ్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ వేగనివ్వండి. సో ఆనియన్స్ వేగేలోపు మనం ఇప్పుడు చేపలకి కావలసిన పేస్ట్ని రెడీ చేసుకుందాము. సో మిక్సీ జార్లో కొద్దిగా కొబ్బరి, అల్లం వెల్లుల్లి paste and salt, garam masala powder and dhania powder, రుచికి సరిపడంత కారం. కారం మీరు స్పైసీగా తినాలనుకుంటే ఎక్కువనే వేసుకోండి. అండ్ now వేయించిన ఆనియన్స్ వేసేసుకోవాలి. సో వీటన్నిటిని మిక్సీ పట్టేసుకొని పేస్ట్లో చేసేసుకోవాలండి. మిక్సీ పట్టాక మనకి పేస్ట్ ఇలా రెడీ అవుతుంది. సో ఈ పేస్ట్ని మనము చేప ముక్కలు మనకు రెడీగా ఉంటాయి కదా, దాంట్లో వేసి మంచిగా కలపాలి. ఆ పేస్ట్ అంతా ముక్కలు కంటేలాగా బాగా కలపాలి. ఇది ముక్కలకి కలిపి పెట్టుకోవడం అనేది ముందే మీరు ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. సో ఇప్పుడు కలిపిన ముక్కలని ఇందులో వేసేసుకోవాలి. చేప ముక్కలు చితికిపోకుండా మెల్లిగా కలపండి, లేదంటే చేప ముక్కలు మొత్తం చితికిపోతాయి. అప్పుడు చేపల పులుసు కాస్త చేపల పచ్చడిలాగా తయారవుతుంది. సో అందుకనే నెమ్మదిగా కలపండి. అలా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వండి. సో కొద్దిసేపు మగ్గిన తర్వాతకి ఇందులోనే ఇప్పుడు ఇంతకుముందు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి పేస్ట్, ఆ పేస్ట్లో కొద్దిగా వాటర్ అండ్ చింతపండు రసం పేస్ట్లో మిక్స్ చేసుకొని ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వండి. కొద్దిసేపే ఉడకాలి, మరీ ఎక్కువసేపు ఉడికితే మొత్తం ముక్క అంతా మెత్తగా అయిపోతుంది. సో ఉడికిన తర్వాతకి ఫైనల్గా ఎలా ఉంటుంది. అండ్ చికెన్ అయితే ఆల్రెడీ ముందే స్టార్ట్ చేసేసింది మమ్మీ, సో అందుకని స్టార్టింగ్ నుంచి నేను వీడియోలో చూపించలేకపోతున్నాను. సో ఆయిల్లో కొద్దిగా ఆనియన్స్ అండ్ టమాటోస్ అండ్ పసుపు అవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాతకి అందులో చికెన్ వేసుకోండి. సో చికెన్ బాగా ఉడకాలి, ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా మగ్గనివ్వండి. సో మగ్గిన తర్వాతకి రుచికి సరిపడినంత కారం, ఉప్పు అండ్ ధనియా పౌడర్ వేసుకుంటే మళ్ళీ వేసుకోండి. కొద్దిగా కొబ్బరి కూడా కొబ్బరి పౌడర్ కూడా వేసుకోండి.
సో బాగా ఉడకనివ్వాలి, కొద్దిగా వాటర్ పోసుకొని బాగా ఉడకనివ్వండి. సో గ్రేవీ కొంచెం దగ్గర పడేంత వరకు, అంటే చిక్కబడేంత వరకు బాగా ఉడకనిస్తే మనకి టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది, పీస్ కూడా బాగా ఉడుకుతుంది. ఇది మనం ఫస్ట్ చేసుకున్న చేపల పులుసు చూడడానికి ఎంత బాగుంది కదా, తింటే కూడా అంతకన్నా బాగుంటుంది టేస్ట్. అండ్ నాకున్న ఒక అలవాటు ఏంటంటే చికెన్ తెచ్చుకున్న, ఏదైనా నాన్ వెజ్ తెచ్చుకున్నా కొన్ని పీసెస్ నేను సపరేట్గా తీస్తాను వేయించుకోవడానికి, వేయించుకొని నేను తింటాను. ఇలా మీకు ఎవరికైనా అలవాటు ఉందా వేయించుకొని తినడం స్పెషల్గా? మీరు కూడా ఈ సండేని బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.